ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు వాక్యము ద్వారా దేవుడు నీతోనూ నాతోనూ సర్వ మానవులతోనూ ఆయన సృజించి అరచేతిలో చెక్కుకున్న బిడ్డలందరితోనూ సూటిగా తేటగా మాట్లాడబోతున్నాడు. ఈ మాటలు ఎంతో విలువైనది, అతి పరిశుద్ధమైనది. ఈ మాటలు అనాలోచితను కాక నీ హృదయంలో ఉంచుకొని నీవు వాక్యానుసారంగా జీవించినప్పుడు పరలోక రాజ్యానికి వారసులయ్యే మాటలు. గత కొంతకాలం నుంచి పరిశుద్ధాత్మ దేవుడు దేవుణ్ణి హృదయంలోకి ఉంచుకున్నప్పుడు ఎలాంటి కార్యాలు జరుగుతాయి అన్నది గత వారం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడాడు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు గలతీయులు రాసిన పత్రిక 5వ వచనము 22వ వచనములో బహుశ్రేష్టమైన మాటలు దేవుడు మాట్లాడబోతున్నాడు. అయితే ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశ నిగ్రహము. ఈ రోజున దేవుని యొక్క ఆత్మ కలిగిన వాడు ఎలా ఉంటాడంటే, ఒకే ఒక్క సాతాన్ని జయించగలిగిన ఒకే ఒక ఆయుధం ఒకటి ఉంది. మొట్టమొదటి ఆ ఆయుధం ఏంటంటే ప్రార్థన. రెండోది, సాతానును ఓడించగల ఒకే ఒక ఆయుధం ఉంది, దానినే ఆశ నిగ్రహము. ఈ రోజున దేవుని వాక్యంలో బహుసూటిగా పరిశుద్ధాత్మ దేవుడు ఆత్మ ఫలముల్లో 9వ ఫలము, ఆఖరి ఫలము ఏదనగా ఆశ నిగ్రహం. ఎందుకని పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఆశ నిగ్రహాన్ని ఎందుకని ఏర్పరిచాడంటే, ప్రతి మానవుడు దేవుని మాట వినకుండా ప్రతి దేవుని స్వరూపంలో చేసుకున్న ప్రతి పిల్లవాడు ఏం చేస్తున్నాడంటే, దేవుని పిల్లవాడిగా ఉండనీయకుండా తన జీవితాన్ని పాడు చేసుకోవడానికి ముఖ్య ఆధారం ఏంటంటే పాపం. దేవుడికి నిన్ను దూరం చేసే ముఖ్యమైన ఆధారం ఏంటంటే పాపం. ఈ పాపాన్ని నువ్వు జయించగలిగితే నువ్వు దేవుడికి దగ్గర అవుతావు. అందుకే ఈ రోజున దేవుని మందిరంకి వెళ్తున్న వారు కానీ, దేవుని వాక్యం వింటున్న వారు కానీ, ఈ రోజున జయించలేనిది ఏదైనా ఉందంటే ఆశ నిగ్రహం. దేవుడు అవ్వ ఆదాములు ఏదెను తోటలో ఉన్నప్పుడు వాళ్ళకి ఖచ్చితంగా ఆజ్ఞాపించాడు. ఖచ్చితంగా ఈ ఫలము తింటే, మంచి చెడు ఫలమును తింటే చచ్చెదవని ఆజ్ఞాపించాడు. కానీ అవ్వ ఏం చేసింది? ఎప్పుడైతే ఆ రమ్యమైన కాయని చూడటం మొదలుపెట్టిందో ఆశపడింది. మొత్తం ఆశపడిన తర్వాత నిగ్రహించుకోలేకపోయింది. దేవుడు వద్దన్నా సరే వెళ్ళి ఆ కాయను తెచ్చుకుని తిని తన భర్తకిచ్చి ఇరువురికి పాపాన్ని తీసుకొచ్చిన స్త్రీగా ఇక్కడ ఆమె కనపడుతుంది. ఎందుకంటే ఆమె ఒకవేళ దేవుని మాట వినుంటే ఆ యొక్క దాని వైపు చూసేది కాదు.
అసహ్యము, దేవుడికి అసహ్యం లేని వాటిని ఆమె చూసేది కాదు. ఎప్పుడైతే అటువైపు తిరగటం మొదలుపెట్టిందో తన ఆశను నిగ్రహించుకోలేదు. అందుకని ఏం తెచ్చింది? పాపాన్ని కొని తెచ్చుకుంది. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు తన పిల్లలకు, దేవుని మాట వింటున్న వారికి, దేవుని వాక్యాన్ని వింటున్న వారికి అందరికీ ఒకటే చెప్తున్నాడు, ఆశ నిగ్రహం కలిగి ఉండమంటున్నాడు. సాతాను అత్యధికంగా ప్రతి దేవుని పిల్లవాడి మీద ఎక్కువగా టార్గెట్ ఎందుకు పెడుతున్నాడంటే ఆ ఆత్మ చాలా విలువైనది. ఎందుకంటే అది దేవునికి ఇష్టమైన ఆత్మ. దేవుడికి ఇష్టమైన పిల్లవాడిని ఏడిపిస్తే దేవుడు బాధపడతాడు. కాబట్టి తన పిల్లలను పాడు చేయటానికి సాతాను ఎన్నో పన్నాగాలు పన్నుతుంది. అందుకే మనం సాతాన్ని జయించలేకపోతున్న ఒక ఆయుధాన్ని ఏర్పరుస్తున్న అదే ఆశ నిగ్రహం. ఈ రోజున ఆశపడుతున్న నీవు నిగ్రహించుకోలేకపోతున్నావు. అందుకే నువ్వు పాపాన్ని జయించలేకపోతున్నావు. ఈరోజు దేవుని వాక్యంలో బహుసూటిగా పరిశుద్ధాత్మ దేవుడు ఒకే ఒక మాట ఏమని చెప్తున్నాడంటే, ఇటువంటి విరోధమైన నియమం ఏదీ లేదు. క్రీస్తు యందు సంబంధులు శరీరం దాని ఈచ్ఛల దురాశలతో సిలువ వేసి ఉన్నారంట. నువ్వు వాటినన్నిటిని సిలువ వేసేవాడిగా ఉండాలి, అంటే నిగ్రహించుకోవాలి. ఈ రోజున ఆశ నిగ్రహము లేకపోవటం ద్వారా చాలా మంది ఏమైపోతున్నారంటే సాతానికి బలైపోతున్నారు, నరకానికి ఈడ్చుకెళ్ళిపోతున్నారు. శరీర ఈచ్ఛల వల్ల ఏమైపోతున్నారంటే నిగ్రహించుకోలేకపోతున్నారు. దేవుని మందిరానికి వెళ్తూ వాక్యం వింటున్న వీళ్ళు కూడా ఏమైపోతున్నారంటే నిగ్రహించుకోలేకపోతున్నారు. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు ఆత్మఫలములో ఆఖరి యొక్క మాట ఏంటంటే ఆశను నిగ్రహించుకో. ఈ లోకములో దేన్నైతే నువ్వు ఆశపడుతున్నావో అది నీకు నాశనానికే కొని తెచ్చబడుతుంది అన్నది ఈ వాక్యము బహుసూటిగా దేవుడు చెప్తున్నాడు. నువ్వు ఆశపడాల్సిన వీటి కోసం కాదు, పరలోకంలో తండ్రి యందు నేను ఉండాలని వాటి కోసం ఆశపడమంటున్నాడు. కిందున్న వాటి కోసం నువ్వు ఆశపడితే అది నిరాశ, నిస్పృహ అంటున్నాడు. నువ్వు ఎవరితో ఉండాలంటే దేవుని రాజ్యంలో ఉండాలని ఆశపడాలి తప్ప ఈ లోకంలో ఏది నువ్వు ఆశించినా అది నాశనాన్నే కొని తెస్తుంది అంటున్నాడు. ఈ రోజున దేవుని వాక్యములో సెలవిస్తుంది, ప్రియ దేవుని బిడ్డ, చాలా మంది నిగ్రహాన్ని కోల్పోతున్నారు, ఆశపడుతున్నారు, వాటి కోసం ఎంతటి వాటికైనా నిగ్రహించుకోలేకపోతున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే ఆత్మ ఫలము 9వ ఫలముగా ఉన్న ఈ ఫలం ఏంటంటే నిగ్రహించుకో.
పాపాన్ని నువ్వు జయించగలిగిన ఒకే ఒక ఆయుధం ఏంటంటే నువ్వు నిగ్రహించుకోవాలి. యోసేపు తన పైన వస్త్రములు తీసివేసిన తన శరీరాన్ని ఏమాత్రం కలంకం చేసుకోలేదు. ఆ స్త్రీ నుండి ఆ వస్త్రాలు విడిచి పారిపోయాడు. అంటే ఏం చేశాడు యోసేపు? నిగ్రహించుకున్నాడు. నా దేవునికి ఇష్టం లేని పని నేను చేయను, నా తండ్రి ఎదుట ఇది మహాపాపమని పారిపోయాడు. తన వస్త్రాలు విడిచి పారిపోయాడు. అంటే నిగ్రహించుకున్న ఒక స్త్రీ వచ్చి ఒక మగవాడిని టచ్ చేస్తున్నా సరే ఆమెను ఏ మాత్రము ఆ పాపాన్ని చేయనికుండా పారిపోయాడు. అది ఎంతటి నిగ్రహించుకున్నాడో ఒకసారి ఆలోచిద్దాం. ఆనాడు నిగ్రహించుకున్నాడు కాబట్టే భయంకరమైన కరువులో తన కుటుంబాన్ని రక్షించుకోగలిగాడు. ఐగుప్తు దేశమంతా ఆహారాన్ని పంచగలిగాడు. ఐగుప్తు దేశంలో ఒక బానిసగా ఉంటున్న ఐగుప్తు దేశంలో ఏమయ్యాడు? ఐగుప్తు రాజుకు గవర్నర్గా మారి ఆ ప్రదేశం అంతా 7 సంవత్సరాలు ఏలినవాడిగా కనపడుతున్నాడు. ఈ రోజున దేవుని వాక్యము సెలవిస్తుంది, ప్రియ దేవుని బిడ్డ, నీవు నిగ్రహించుకుంటే పాపాన్ని నువ్వు ఎప్పుడైతే జయించగలుగుతావో నువ్వు దేవునికి దగ్గరవుతావు. నేను దేవుని మందిరానికి వెళ్తున్నాను కదా, నా పాపం తొలగిపోయింది నువ్వు అనుకుంటున్నావు. కానీ ఎప్పుడైతే సాతాను వేసే ఉచ్చులు నీ అంతట నువ్వు గ్రహించలేకపోతున్నావు. దానియేలు షద్రకు మేషాకు అబేద్నెగోలను తీసుకువెళ్ళి ఆ రాజుల సమ్ముఖంలో ఉన్నప్పుడు అక్కడ బలిచ్చిన వాటిని పంది మాంసమును పెడుతున్నావా ప్రజలకు పెడతా ఉంటే ఏమన్నారు? నా దేవునికి ఇష్టం లేని ఆహారం మేము తినము, ఆకుకూరలైనా తింటాము కానీ మేము ఇవి తినము అన్నాడు. అక్కడున్న అధిపతులు ఏమన్నారంటే, అయ్యా నువ్వు తినకపోతే రాజుగారు నన్ను చంపేస్తారు కాబట్టి 10 రోజులు, ఎన్ని రోజులు? 10 రోజులు నీకు సమయం ఇస్తున్నాను. ఈ ఆకుకూరలు తిన్న తర్వాత కూడా మీ ముఖము వికారంగా ఉంటే ఖచ్చితంగా ఈ ఆహారాన్ని మీరు తినాలంటే ఖచ్చితంగా మేము తింటాం. 10 రోజులు సమయాన్ని అడిగారు. ఇప్పుడు ఎవరు గెలిచారు అక్కడ? నిగ్రహించుకున్న వారు గెలవగలిగారు. దానియేలు ఏ విధంగా అయితే నిగ్రహించుకున్నాడో గెలవగలిగాడు. అంటే ఇప్పుడు పాపాన్ని జయించగలిగాడు. అందుకే సింహబోన్లో కూడా ఆయన పాపమును జయించాడు కాబట్టి నీతిమంతుడైన దేవుడు సింహపు నోళ్లను మూసివేశాడు. ఇక్కడ చాలా మంది భక్తులు ఏం కనపడుతున్నారు? అబ్రహాము దేవుడు కనపడగా తన కుటుంబాన్ని ఆపివేస్తున్నప్పుడు కూడా ఏమంటున్నాడంటే, నా తండ్రి పిలుస్తున్నాడు కాబట్టి నేను వెళ్ళాలి.
అక్కడ నిగ్రహించుకున్నాడు. కానీ ఒక్క చోట తప్పు చేశాడు. దేవుడు వాగ్దాన పుత్రుడు ఇస్తానంటే తన భార్య ఆగర్ని తీసుకొచ్చి అక్కడ పాపం చేయటం ద్వారా ఈరోజు కూడా ఇశ్రాయేలు ప్రజలు ఈరోజు కూడా ఒక తెగ ఏర్పడింది. ఆ తెగ ఏంటంటే భయంకరమైన యుద్ధాలు జరుగుతున్నాయి. ఈ రోజున అన్నదమ్ములే కొట్టుకున్న పరిస్థితి అబ్రహాము తీసుకువచ్చాడు. ఒక చోట నిగ్రహించుకున్నాడు, ఒక చోట నిగ్రహించుకోలేకపోయాడు. ఇలా ప్రతిదీ దేవుని వాక్యంలో సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డ, పాపమును నువ్వు జయించగలే ఒకే ఆయుధం ఏంటంటే నిగ్రహము. నీది ఏదైతే సాతాను నీ కళ్ళను పాడు చేస్తుందో, యోబు అంటున్నాడు, నా కనులకు నిబంధన చేసుకున్నాను. యోబు వలె నువ్వు నిబంధన చేసుకున్నావు. అందుకే యోబు ఏమయ్యాడు? సాతాన్ని ఓడించగలిగాడు. అయ్యా, మా ఇంటిలో శోధనలు ఎక్కువైపోయి సాతాను జయించలేకపోతున్న కారణం ఇదే. నువ్వు ఏదో పాపము నువ్వు చేయటం ద్వారా శోధనలు నిన్ను వెంటాడుతున్నాయి, కానీ జయించగలిగిన శక్తి నీ దగ్గర ఉంది. నీ పాపమును ఒప్పుకొని విడిచిపెట్టి ఎడల దేవుని కనికరం నీ మీదకి వస్తుందంట. అంటే నువ్వు పాపాన్ని విడిచిపెట్టకుండా దేవుడి కనికరం రాలేదనిగా అర్థం. ఈరోజున దేవుని వాక్యము సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డ, ఏమాత్రం నిరోస నిస్పృహలోకి వెళ్తున్నావు అంటే నిగ్రహించుకోలేకపోతున్నావు. ఈరోజున సేవకులు కూడా ఏమైపోతున్నారంటే స్వచ్ఛమైన సేవ చేయటానికి ఆటంకాలకు లోబడిపోతున్నారు. అందుకే దేవుని యొక్క రాజ్యాన్ని చేర్చాల్సిన పిల్లలను పాడు చేస్తున్నారు. ఒకానొక సేవకుడు, నాకు తెలిసిన ఒక సేవకుడు ఉన్నాడు, నూతన యవనస్తుడు అన్నమాట. అతను ఆయన సేవ చేస్తూ ఉన్నప్పుడు, ఆయన సేవలో ఎదుగుతూ ఉన్న సమయంలో ఒక ఆఫర్ వచ్చింది. అంటే అక్కడనే ఏమన్నారంటే, అయ్యా మా సంఘములో మీరు పాటలు పాడటానికి రమ్మని ఆ సేవకుని ఆహ్వానించారు. ఆ రాత్రికాల సమయంలో నేను, సహోదరుడు, ఇంకో సహోదరుడు, మేము ముగ్గురు, ఇంకో సహోదరుడు, మొత్తం ముగ్గురు నలుగురు వెళ్ళామన్నమాట. వెళ్తున్న సమయంలో ఆ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ట్రైన్ ఎక్కుతుంటే సేవకుడు యొక్క ముఖము ఏమైపోయిందంటే వికారంగా కనపడుతుంది, నీరసంగా కనపడుతుంది. నేను పాడలేను, మొట్టమొదటిగా అన్నాడు, నేను పాడగలను, దేవుని మహిమపరచగలను అన్న మొహం ఏమైపోయిందంటే వికారం అయిపోయింది. ఎందుకు బ్రదర్ నువ్వు అలా ఉన్నావంటే, అన్నా నీకు చెప్పలేని విషయం ఒకటి ఉందన్నా, కానీ నేను చెప్తే నువ్వేమనుకుంటావు అంటే నీ మనసులో ఏదో పెట్టుకొని నువ్వు ఇలా నేను ఇప్పుడు పాడలేకపోతానేమో అన్నా, దేవుని ఆరాధించలేకపోతానేమో, నా పరిస్థితి అలా ఉందన్న. ఏమైంది అన్న. అప్పుడు ఇంకో సేవకుడు, ఇంకొక బ్రదర్ కూడా అడిగాడు, ఏమైంది బ్రదర్ అంటే ఇలా జరుగుతుందన్న. నేను ఒక సంఘాన్ని ఒక పాస్టమ్మ ఆమె నడిపించలేకపోతున్నప్పుడు ఆ సంఘాల్లో నేను వెళ్ళి ఆ దేవుని వాక్యాన్ని బోధిస్తూ ఉంటే పాస్టమ్మ కూతురే ఈయన మీద కన్నేసిందంట.
ఏం చేసింది? పాస్టరమ్మ కూతురే ఈయన మీద కన్నేసి నిరంతరం వేధిస్తుందంట. నాకు పెళ్ళయింది, నాకు భార్య ఉందన్నా సరే నిరంతరము ఫోన్లు చేసి వేధిస్తుంది. నేను ఏం చెప్పాలో అర్థం కావట్లేదు, నేను నలిగిపోతున్నానంటే అప్పుడు నేను ఒకటే అన్నా, సాతాను వేసిన ఉచ్చు బ్రదర్ ఇది, నువ్వు ముందు వాటి గురించి ఆలోచించడం మానేసే, నువ్వు నీ ఆలోచన అంతా దేవుని వైపు పెట్టు. ఆనాడు పేతురు కూడా ఇలాంటి సమస్య వచ్చినప్పుడు దేవుని పైన ఆయన యొక్క ఆలోచనలు పెట్టుకున్నాడు. నీవు వెళ్ళాల్సిన స్థలము అనేక మంది నశించిపోతున్నారు, నరకానికి వెళ్ళిపోయే స్థలము ఆ స్థలం. నీ పాట ద్వారా వారు రక్షించబడాలి, పరలోక ఆనందం పొందాలి, ఈ ఆలోచన పెట్టుకో, వాటి గురించి నువ్వు ఆలోచించుకో అన్నప్పుడు ఆ సేవకుడు దానిలో బలపడి నేను ఎలా పాడాలో అని నిత్యము ఆ పాటలు పాడుకుంటూ ట్రైన్లోనే దేవుని స్తుతిస్తూ అక్కడికి వెళ్ళారు. రాత్రి వెళితే చాలామంది, ఒక భయానకమైన స్థలం అది, అడవి ప్రాంతము, ఎటు చూసినా నిర్మానుష్య ప్రాంతము. ఆ ప్రాంతంలోకి వెళ్తే దేవుణ్ణి ఆ రాత్రి బహుగా ఆరాధించడం మొదలుపెట్టినా కానీ అద్భుతంగా, ఎంతో అద్భుతంగా పరలోకములో ఎంత సంతోషం ఉంటుందో అలాగ ప్రతి ఒక్కరు అక్కడికి వచ్చి దేవుని ఆరాధించడము, కుంటి వాళ్ళు గుడ్డి వాళ్ళు అందరూ తెల్లారు దాకా అద్భుతమైన ప్రార్థనలు జరిగింది. ఆ సేవకుడు ఆరాధించడం ద్వారా అనేక మందికి ఉద్యమం రగిలింది. ఈ రాత్రికాల సమయంలో ఎంతో మంది సేవ చేస్తున్నప్పుడు ఇలాంటి శోధనలు వస్తాయి. అందుకే అపోస్తుడైన పౌలు అంటా ఉన్నాడు, నిగ్రహించుకొని నేను దేవుని వైపు తిరుగుతున్నా, గురి యొద్దకే నేను పరిగెడుతున్నాను అన్నాడు. ఈ రోజున దేవుని సేవ చేయాలంటే బహు కష్టంగా సాతాను ఏం శోధిస్తుంది, తన సంఘాల్లోనే శోధిస్తుంది. అయినా నువ్వు వాటిని విడిచిపెట్టే నీ పని ఏంటి? దేవుని పని కొరకు నువ్వు ముందుకు సాగు. ఆ రాత్రి బహుగా ఆరాధించినప్పుడు, దేవుని యొక్క అద్భుతంగా ఆరాధించినప్పుడు పరలోక ఆనందం పొందుకున్నాం. ఎంతో సంతోషంగా దేవుని యొక్క సన్నిధానం నుండి ఆ ఊరి నుండి వచ్చేంత వరకు ఎంతో ఆనందంగా ఉన్నాం. ఈ రోజున ఆ సేవకుడు ఒకవేళ వెనుదిరిగి ఉంటే అలాంటి ఆనందాన్ని పొందుకునేవాడా? ఈ రోజున సాతాను ఇలాంటి ఉచ్చులు వేస్తున్నాడు. యవ్వన కాలంలో దేవుని సేవ చేయాలంటే స్త్రీలను వాడుకుంటున్నాడు, సంఘాల్లోనే స్త్రీలను వాడుకుంటున్నాడు. దేవుడు అంటున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, నిగ్రహించుకో. నీవు ఈ యొక్క శోధనలు వస్తూ ఉంటాయి. దావీదు ఎంత పరిశుద్ధుడైనప్పుడు ఒక స్త్రీ వ్యామోహంలో పడిపోయి భయంకరమైన పాపం చేశాడు. కానీ పశ్చాత్తాపడ్డాడు, తర్వాత ఎన్నటికీ పాపం చేయలేదు.
ఈ రోజున ఎంతో మంది పరిశుద్ధంగా జీవించాలంటే ఇలాంటి ఆటంకాలు ఏర్పడతాయి. యూట్యూబ్లో వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నిగ్రహించుకో. దేవుడు ఖచ్చితంగా చెప్తున్నాడు, నిగ్రహించుకో. నువ్వు నిగ్రహించుకోకపోతే దేవుని తీర్పుకు నువ్వు విధవుతావు. పరిశుద్ధాత్మ దేవుడు గత కొంతకాలం నుంచి మాట్లాడుతుంది ఏమంటే, పరిశుద్ధుల్లో ఉన్న ఏకైక లక్షణం ఏంటో తెలుసా? పాపాన్ని జయించడమే. నువ్వు ఆ పాపానికి లొంగిపోతున్నావు, వంగిపోతున్నావు కాబట్టి ఈ రోజున దేన్ని జయించలేకపోతున్నావు. ఆశను నిగ్రహించుకో. ఏ సాతాను నీకు ఏ ఆశ చూపుతున్నా, వెండి బంగారం ఇదన్నీ ఏది శాశ్వతము కాదు. అపోస్తుడైన పౌలును ఏ విధంగా అయితే ఒక సీమోన్ అనే ఒక గారడీ విద్య కలిగిన వాడు ద్రవ్యం ఇచ్చి పరిశుద్ధాత్మను కొనుక్కోవాలనుకున్నాడు. కానీ పేతురు ఏమాత్రం ఆ ద్రవ్యము అంటే ఆ ధనానికి ఏమాత్రము లొంగలేదు. నీ హృదయం చెడ్డగా ఉన్నది, నీ వెండి నీతో నశించిన అన్న మాట అన్నాడు తప్ప లోబడలేదు. ఇలా ఈరోజు అలాంటి సేవకులు కావాలి. పేతురు లాంటి సేవకులు, ఆంద్రేయ లాంటి సేవకులు, ఇలాంటి సేవకులు కావాలి. దేనికి భయపడకుండా పౌలు, అపోస్తలుడైన పౌలు అంటున్న మాట, నేను నిగ్రహించుకున్నాను, నేను క్రీస్తు వైపు చూసి నడుస్తున్నాను అని ఎంత దృఢంగా చెప్తున్నాడు. నువ్వు అలాగ జీవించడానికి ప్రయత్నించి ఎన్నో శోధనలు వచ్చినా లొంగద్దు, వంగద్దు. రేపు తీర్పు దినములో నీకు రెండింతల శిక్ష ఏర్పడుతుంది. అందుకే సాతాను వేసే ఉచ్చది. వాక్యము తెలియని వారు, దేవుని తెలియని వారు, వారికి ఒక శిక్ష ఉంటుంది తప్ప తెలిసి తప్పు చేస్తే మాత్రం ఖచ్చితంగా రెండింతలు ఉంటుంది. ఈ రోజున దేవుని వాక్యము తెలియక తప్పు చేసిన వారిని దేవుడు క్షమిస్తాడు. తెలిసి తెలిసి తప్పు చేస్తున్నావంటే నువ్వు సాతానుకు లొంగుతున్నావు అని ఒకసారి ఆలోచించి. పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్న మాట, నిగ్రహించుకో. చాలామంది నిగ్రహించుకోలేకపోతున్నారు. చాలామంది సేవకులు ప్రతి ఒక్కరు నిగ్రహించుకోలేని స్థితిలో ఉన్నారు. అందుకే ఆధ్యాత్మిక జీవితంలో పరిశుద్ధతగా జీవించాల్సిన ఏమంటున్నాడు? నేను పరిశుద్ధుడై ఉన్నాను, నా పిల్లలు పరిశుద్ధంగా ఉండాలంటున్నాడు. ఈ రోజున పరిశుద్ధత పోతుందంటే గల కారణము నిగ్రహించుకోలేకపోవటం. నీ ఆశను నువ్వు నిగ్రహించుకుంటే, ఇప్పుడు ఒక బిల్డింగ్ ఉన్నప్పుడు ఆ పిల్లరు ఒకే దిక్కున ఉందనుకో, అది స్టాండర్డ్ అవుతుంది. ఎప్పుడైతే అటు ఇటు కదులుతుందో ఏమవుతుంది? మొత్తం కుప్పకూలిపోతుంది. నువ్వు నిగ్రహించుకున్నప్పుడు, నువ్వు ఎటు కదలకుండా నా దేవుని వైపు తిరుగుతూ నడుస్తున్నప్పుడు నీకు ఏ ఆపదలు వచ్చినా నువ్వు జయించుకుంటూ వెళ్ళిపోతావు. ఈ రోజున దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రియ దేవుని బిడ్డ, మీ హృదయాన్ని నొచ్చుకున్న ఎవరైనా సరే ఇది వాస్తవము. నిగ్రహించుకో. దేవుడు చెప్తున్నాడు, నిగ్రహించుకో నీ శరీర ఇచ్చలను. ఏమంటున్నాడు అక్కడ?
ఇటువంటి విరోధమైన నియమము లేదు. క్రీస్తు యేసు సంబంధులు శరీరము దాని ఈచ్ఛలతో దురాశలతోనూ సిలువ వేశారు. ఇక సిలువ వేసేయాలి. ఇక నీలో పాపానికి ఇక చోటు ఇవ్వకూడదు. ఇదిగో పాపపు ఆలోచనలు వస్తే దాన్ని సిలువ వేసేయి. యేసు ప్రభు వారు అంటున్నారు, సమస్త జనులారా నీ భారాన్ని నేను మోస్తాను, వాటిని సిలువ వేస్తున్నాను అన్నాడు. ఇక నువ్వు సిలువ వేస్తే ఇక దాని జోలికి వెళ్ళకూడదు. ఇక కుక్క తన వాంతికి తిరిగినట్లుగా నువ్వు తిరుగుతున్నావంటే నువ్వు దేవుని మాటలు నువ్వు ఇక ఆ సాతాని ఆలోచనలు ఇంకా నువ్వు సిలువ వేయలేదు. సాతాని యొక్క తలంపులకు నువ్వు సిలువ వేయలేదు. అందుకనే నువ్వేమైపోతున్నావు అంటే దగ్గర అయిపోతున్నావు, దేవుడికి దూరం అయిపోతున్నావు. రక్షింపనేరుకున్నట్లు నా చెవులు రక్షింపనేరుకున్నట్లు నా చేయి కురచ కాలేదు, విననేరుకున్నట్లు నా చెవులు మందం కాలేదు. నీకు నాకు అడ్డుగోడగా ఉన్నది ఈ పాపమే. నువ్వు నిగ్రహించుకుంటే జయించగలుగుతావు వాటిని. నువ్వు జయించలేకపోతున్నావంటే గల కారణము సాతాను బందీఖానాలో ఉన్నావు నువ్వు. అందుకే ఈరోజు దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, నిగ్రహించుకో. ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని సాతాను ఉచ్చేసినా, ఎన్నో విధాలుగా నిన్ను శోధించాలని ప్రయత్నించినా, నీకు ఏవేమి ఇష్టమో సాతానికి తెలుసు. నువ్వు ఎక్కడ లొంగుతావో ఎక్కడైనా ఎవరికైనా తెలుసు అంటే అది సాతానికే. కనుక వాటిని నువ్వు జయించగలిగితే ఇదిగో పరలోక రాజ్యం నీకే ఉంది. దేవుని రాజ్య సింహాసనం ఎదుట నీకు ఒక స్థానం ఏర్పరచబడి ఉంది. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, నిగ్రహించుకో. ఆత్మ ఫలముల్లో ఇవన్నీ ఎప్పుడైతే నువ్వు నిగ్రహించుకున్న పాపాన్ని ఎప్పుడైతే నువ్వు జయించగలుగుతావో, నీ ఆశలు నువ్వు అదుపులో పెట్టుకుంటావో, అప్పుడు నీలో ప్రేమ పెరుగుతుంది, సంతోషం పెరుగుతుంది, దీర్ఘశాంతము పెరుగుతుంది, తర్వాత దయాళత్వం పెరుగుతుంది, మంచి మనసు నీకు పెరుగుతుంది, విశ్వాసము పెరుగుతుంది. ఇక ఈ సాత్వికమైన మనసు ఏర్పడుతుంది. ఇవన్నీ ఏర్పరచుకోవాలంటే ముందు పాపాన్ని నువ్వు జయించాలి. జయించాలంటే నువ్వు శరీర ఇచ్చలను సిలువ వేసేయాలి. ఈరోజు దేవుని వాక్యము సెలవిస్తుంది, ప్రియ, నువ్వు సిలువ వేస్తున్నావా? నీ ఆశలు నిగ్రహించుకుంటున్నావా? ఏ ఏ ఆశలు నీకు చూపుతున్నాడో వాటికి లొంగొద్దు. దేవుడు ఒకే ఒక్క మాట చెప్పాడు, ప్రియ దేవుని బిడ్డ, ఈ లోకములో నువ్వు ఏది ఆశిస్తున్నా అది నరకానికే ఆధారం. నరకానికి లాక్కెళ్ళటానికి ఏ విధంగా అయితే పల్లె వాళ్ళు ఏం చేస్తారంటే చేపలకు ఎరవేసి ఏ విధంగా లాగుతాడో సాతాను కూడా ఎరవేసి లాగుతున్నాడు ప్రతి ఒక్కరిని. ఆ గ్యాలపు ముళ్ళు ఏ విధంగా గుచ్చుకొని విలవిలలాడుతూ ఉంటుందో ఒక చేప అయినా సరే, అలాగ మనం విలవిలలాడించాలని, మనం నాశనం చేయాలని ప్రతి ఒక్కరిని గేలమేసి లాగుతున్నాడు, ఎర్రలేస్తున్నాడు. ఎవరికైనా బంగారం ఇష్టం ఉంటే బంగారం. ఈ రోజున ఉదయకాల సమయంలో ఒక వీడియో చేశాను.
తన కూతురు అంట ఏమైపోయిందంటే ఒక ప్రదేశానికి వెళ్ళి బాగా తాగేసి వచ్చిందంట. తాగేసి వచ్చి అర్ధరాత్రి పూట వచ్చి ఒక చోట పడిపోతే ఇద్దరు డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు ఆమెను తీసుకెళ్ళి భయంకరంగా అత్యాచారం చేసి భయంకరంగా చంపేశారు. ఈ రోజున వాళ్ళ తల్లిదండ్రులకి అక్కడ కామెంట్లు ఏమని పెడుతున్నారంటే, తల్లిదండ్రులు సరిగ్గా పెంచలేదు కాబట్టి వాళ్ళ కూతురు ఈ విధంగా తయారైంది. కారణం ఏంటంటే ఇప్పుడు వాళ్ళు కూడా ఎవరికి పోలీసు వాళ్ళకి కూడా కంప్లైంట్ ఇవ్వలేని పరిస్థితి. ఇప్పుడు ఏమైంది, వాళ్ళ కూతురు అలా అవటానికి గల కారణం ఏంటి? ఏ విధంగా వాళ్ళు తల ఎత్తుకోగలుగుతారు? మొట్టమొదటగా తన ఈచ్ఛలను, శరీర ఈచ్ఛలను వదులుకుని ఉంటే ఈ రోజున ఆ విధంగా భయంకరంగా చనిపోయేది కాదు. ఈ రోజున దేవుని వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నీ బిడ్డలను జాగ్రత్తగా చూసుకో. ఏ ఆశలకు లోబడుతున్నారో ఒక్కసారి ఆలోచించే. ఇదిగో ఆ వ్యసనానికి లోబడినప్పుడు ఆ రోజున వారి గద్దించి ఉంటే, సరిచేసి ఉంటే ఈ రోజున చనిపోయి ఉండేది కాదేమో. అంత భయంకరంగా, అత్యధిక భయంకరంగా చంపేశారు. ఈ రోజున ఇలాంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఈ దేశము ఏమైపోతుంది? బహు భయంకరంగా పాడైపోతుంది. వ్యసనానికి ఆ వ్యసనానికి లోబడటం వల్ల, తన ఆశను నిగ్రహించుకోకపోవటం వల్ల ఈ రోజున ఏమైపోయింది? శవం అయిపోయింది. రాత్రికాల సమయంలో ఎంత ఘోరాతి ఘోరమైన స్థితిలోకి వెళ్ళిపోతున్నారు. ఒక్కసారి ఆలోచన చేసుకో ప్రియ దేవుని బిడ్డ. దేవుని మాటలు నిర్లక్ష్యము చేయవద్దు. ఆయన చెప్పుతున్నదంతా ఇప్పుడు జరుగుతుంది. ప్రేమలు చల్లారిపోతున్నాయి. ఈ రోజున ఎంతోమంది ప్రేమలు చల్లారిపోతున్నాయి. ఆశల కోసము, బంగారము కోసము, ఆస్తి కోసము బిడ్డలు తల్లిని చంపేస్తున్నారు. భయంకరమైన పరిస్థితిలో ఉన్నా ఇప్పటికైనా నువ్వు మారకపోతే సాతాను చేతులు అందరూ చిక్కుపోతున్నారు. నీ నిగ్రహించుకో. దేవుని వాక్యము ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, నిగ్రహించుకో. ఎప్పుడు మృంగుదమా అని మరణము కిటికీ ఎక్కి తిరుగుతుందంట. ఎప్పుడు మింగేద్దామా అని. ఈ రోజున సాతాను ఎప్పుడెప్పుడు ప్రతి దేవుని స్వరూపంలో ఉన్న ప్రతి పిల్లలను నరకానికి తీసుకెళ్లాలని ఎన్నో పన్నాగాలు పన్నుతున్నాడు, వ్యసనానికి లోపరుస్తున్నాడు. అందుకే దేవుని వాక్యము సెలవిస్తుంది, ప్రియ దేవుని బిడ్డ, సేవకుడైనా విశ్వాసైనా వాక్యం వింటున్న ప్రతి దేవుని బిడ్డల ఎవరైనా సరే ఈ రాత్రి దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నీతో నాతో మాట్లాడుతుంది ఒక్కటే, నిగ్రహించుకో.
ఆశను అదుపులో పెట్టుకో. నువ్వు ఆశపడేది ఈ లోక సంబంధమైన వాటి కోసం కాదు, పరలోక సంబంధమైన వాటి కోసం. పరలోకంలో దేవునితో నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడని కొనియాడబడుతున్న ఆ మహిమ సింహాసనములు, ఆ ధవలవర్ణుడు రక్తవర్ణుడైన యేసయ్య పాదాల దగ్గర ఉండాల్సిన స్థలాన్ని కోరుకో. నిజమైన నీవు దృఢముగా నిశ్చయముగా నీ మనసులో నిశ్చయించుకోవాల్సింది ఏంటంటే దేవుని రాజ్యం కొరకు పోరాడు. దేవుని రాజ్యము నాకు కావాలని దేవుణ్ణి అడుగు, వాటి కోసము ప్రార్థన చేయి. ఈరోజు దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, ఎంతోమంది భయంకరమైన పరిస్థితి నిగ్రహించుకోలేక, పాపాన్ని జయించలేక ఎంతోమంది నాశనం అయిపోయింది. దావీదు అంత ఎంత దేవుని ఆరాధించిన దావీదే నిగ్రహించుకోలేకపోయాడు. కనుక ఆ రోజు నుండి దావీదు చనిపోయేంత వరకు నెమ్మది లేకుండా, సమాధానం లేకుండా చనిపోయాడు. అంతవరకు దావీదు ఎంతో ఆనందంగా యుద్ధానికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సంతోషదాయకంగా ఉండేవాడు. ఎప్పుడైతే ఆ పాపము చేశాడో, పాపము చేసిన కాడి నుంచి తన జీవితము దుర్బలమైపోయింది. నెమ్మది లేదు, శాంతి లేదు, సమాధానం లేకుండానే దేవుని యొక్క ఆ చనిపోతూ చనిపోతూ కూడా తన పిల్లలకు సొలొమోనుకి చెప్పిన మాట ఏంటంటే, దేవుని మాటలు విడిచిపెట్టద్దు. ఆశను నువ్వు ఏ ఆశలైతే నిన్ను రేపుతా ఉంటాయో వాటికి లోబడద్దు అని ఎంతో చక్కగా చెప్పి చనిపోయాడు. ఈ రోజున దేవుని వాక్యం సెలవిస్తుంది, నిగ్రహించుకో. సొలొమోను కూడా నిగ్రహించుకున్నట్లయితే ఆయన చనిపోయేవాడు కాదు. 40 సంవత్సరాలు యుద్ధం అనేదే తెలియదు. దేవుని మందిరాన్ని బహు అద్భుతంగా కట్టాడు. జ్ఞానుల్లో అత్యధికమైన జ్ఞానవంతుడని ప్రపంచానంతటా చాటింపచేసిన సొలొమోను నిగ్రహించుకోలేకపోయాడు. ఒక రాత్రి తన్ను చంపేశారు. ఈ రోజున దేవుని వాక్యము ఎప్పుడైతే సొలొమోను చంపేసిన తర్వాత ఆ రాజ్యంలో రెండు తెగలు ఏర్పడినాయి. యూదులొకలు, ఇశ్రాయేలుకలుగా రెండు తెగలు ఏర్పడినాయి. 40 సంవత్సరాలు పాలించిన దేశము రెండు ముక్కలైపోయింది, కేవలం నిగ్రహించుకోలేకపోవటం. ఈ రోజున దేవుని వాక్యము సెలవిస్తుంది, ప్రియ దేవుని బిడ్డ, నీ ఆశను నిగ్రహించుకో. నీ కుటుంబాన్ని పాడు చేయడానికి సాతాను వేసే ఉచ్చుల నుండి తప్పించుకో. నీ పరిశుద్ధతను కాపాడుకో.
ఖచ్చితంగా ఈ రాత్రి నువ్వు దేవుణ్ణి అడుగయా, నా శరీర ఈచ్ఛలు ఈ రాత్రి సిలువ వేయాలని నేను ఆశపడుతున్నా. నువ్వు ఆశపడే మనసును తృప్తిపరిచే దేవుడు కనుక శరీరము దేనికైతే లోబడుతుందో, అందుకే దేవుని వాక్యములో ఒక మాట రాయబడింది, నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు అన్న పదం ఎందుకు ఇచ్చాడండి? హెబ్రీ రాసిన పత్రికలో ఎంత చక్కగా మాట్లాడారు. వివాహం ఎంతో ఘనమైనదంట, కానీ తీర్పు దినములో వ్యభిచారులకు వచ్చే తీర్పు తన పిల్లలకు రాకూడదని వివాహమును దేవుడు పెట్టాడు. యవ్వన కాలంలో ఉంటున్న బిడ్డలు వివాహము రోజునే వారి యొక్క శరీరము భార్యాభర్తలు ఏకమవ్వాలని దేవుడు పెడతా ఉంటే, ఈ రోజున అనేక మంది వివాహం కాకమునిపే ఘోరాతి ఘోరమైన పాపాలు చేస్తున్నారు వ్యభిచారులు. అందుకే తీర్పు దినములో వారు వెళ్తారని దేవుని వాక్యము సెలవిస్తుంది. అందుకే నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదన్నాడు. కనుక దేవుడు చెప్తున్న మాటను పెడచెవిని పడ్డాడు. వివాహాలు చేసుకొని నీ కుటుంబాన్ని నువ్వు కట్టుకో, అంతేగాని వేరే వేరే వాటికెళ్తే ఈ రోజున అనేకమైన భయంకరమైన రోగాలతో అల్లాడిపోతున్నారు. ఎయిడ్స్ రోగముతో అల్లాడిపోతున్నారు. అది మనిషిని ఎంతగా వేధిస్తుందో ఈ రోజున ప్రతి ఒక్కరూ చూస్తున్నారు. అయినా మార్పు లేకుండా పోతుంది. సాతాను చేతిలో బందీ అయిపోతున్నారు. ఆశను నిగ్రహం చేసుకో. దేవుడు చెప్తున్న మాట ప్రకారం నువ్వు జీవించడానికి ప్రయత్నించు. ఖచ్చితంగా నీకు దేవుడు ఆయన యొక్క అనుగ్రహం నీపై ఉంటుంది. దేవుని యొక్క కృప నీపై ఉంటుంది. నీ కుటుంబం పట్ల ఉంటుంది. నువ్వు ఎప్పుడైతే ఆ పాపాన్ని జయించగలుగుతావో, వాటిని నిగ్రహించగలుగుతావో, నీవు అప్పుడే విజయాన్ని పొందుకుంటావు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.